సో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు సంబంధించి ఈ రోజే జీతాలు పెన్షన్లు జమ. అవును, ఈ రోజే జూన్ నెలకు సంబంధించి జూలై 1వ తారీఖునే జీతాలు పెన్షన్లు జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. సో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సాయంత్రం 7 గంటల లోపు మ్యాక్సిమం 50% పైనే అందరికీ కూడా జీతాలు పెన్షన్లు జమ చేసేందుకు సర్కార్ అయితే నిర్ణయించిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉద్యోగులు ఈ జీతాలు పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రోజే అయితే విడుదలైతే చేయబోతుంది. అంటే మొత్తం మీద చూసుకున్నట్లయితే మొదటి రోజే 50% మందికి అటు జీతాలు పెన్షన్లు జమ చేసేందుకు కార్యాచరణ అయితే రూపొందించారనమాట. 50% మందికి కూడా మొదటి రోజే జీతాలు అయితే వస్తాయి. అయితే చాలా రోజుల నుంచి ఈ విధంగా అందడం అయితే అరుదుగా తయారవుతుంది. ఎందుకంటే చాలా రోజులు అయితే టైం అయితే తీసుకునేవారనమాట. సో ఇప్పుడు ఆ ఇబ్బంది లేకుండా సో రాష్ట్ర ప్రభుత్వం మారిన తర్వాత నుంచి ఈ విధంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ముందుగానే జీతాలు పెన్షన్లు అయితే జమ కాబోతున్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట. జీతాలు పెన్షన్లకు సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.